ధర్మస్థల కేసు సంబంధించి డే 1 నుంచి మీరు చెక్ చేయండి. ఈవెన్ మన ఇండియా మొత్తం మీద అన్ని భాషల ఛానల్స్ మీరు చెక్ చేయండి. ఒక్క నేను తప్ప మిగతా అంతా కూడా డైవర్ట్ అయిపోయారు. డే 1 నుంచి ఎన్ని రకాలుగా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టినా డైవర్ట్ కాకుండా అప్డేట్స్ ఇస్తూ క్రాస్ చెక్ చేస్తూ అసలైనటువంటి నిజాన్ని చెప్పింది నేను ఒక్కడినే. కేటలిస్ట్ ఎస్పీ ఛానల్లో చెప్పా, మన Kavyas Media లో చెప్పా. ఇప్పుడు Kavyas Media కోసం ఈరోజు ఒక మేజర్ అప్డేట్ తీసుకొచ్చాను.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ముందుగా పారిశుద్ధ్య కార్మికుడికి సంబంధించి అతని వయసు 62 సంవత్సరాలు. 1995 to 2014 మధ్య అక్కడ పనిచేశాడు. Then ఇప్పుడు ఆయన చెప్తున్నది 1998 నుంచి 2014 మధ్య ఎన్ని శవాలు ఎక్కడ పడింది ఏంటి అవి మొత్తం నేను డిస్ప్లే చేస్తా అంటున్నాడు. ఇలా ఫస్ట్ అతను చూసి మొత్తం 15 స్పాట్లు. ఇలా 6వ స్పాట్లో మాత్రమే కొన్ని ఎముకలు దొరికాయి. ఇక మిగతా ఎక్కడ దొరకలేదు అనుకున్న మూమెంట్లో 9వ స్పాట్లో ఒక బాడీ దొరికింది. ఇలా క్రాస్ చెక్ చేస్తూ పోస్తున్నప్పుడు అతను ముందు తీసుకొచ్చిన ఒక స్కెలిటను అది ఎవరిదో చూడండి రా అన్నారు. ఇలా చెక్ చేస్తూ వెళ్తే తెలిసింది ఏంది అంటే, ఈరోజు అతను ఫస్ట్ తీసుకువచ్చాడే, ఇదిగో ఒకప్పుడు నేను పాతి పెట్టినటువంటి శవం నేనే పూడ్చిపెట్టా, చంపింది నేను కాదు, చంపింది ఎవరు ఏంటి నేను మొత్తం సీల్డ్ కవర్లో పెట్టించా, ఇన్ కేసు నాకు ఏదైనా జరిగితే అప్పుడు ఇది ఓపెన్ చేయండి అన్నాడు. ఇక స్పాట్ 1 స్పాట్ 2 ఇలా మొత్తం చెక్ చేస్తూ వెళ్తున్నప్పుడు 6వ స్పాట్లో వచ్చేసి ఎముకలు దొరికాయి. ఎవరు ఏంటని క్రాస్ చెక్ చేస్తే తెలిసింది ఏంటి అంటే, ఆ బాడీ వచ్చేసి కనీసంలో కనీసం ఒక 40 సంవత్సరాల క్రితం బాడీ అని తెలిసింది, ఇప్పుడుది కాదు. నెక్స్ట్ మధ్యలో 9వ స్పాట్ ఒక బాడీ దొరికింది. ఆ బాడీ వచ్చేసి అరౌండ్ 2 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి బాడీ. అది కూడా తాడు ఉంది, అంటే ఉరేసి చంపారా ఉరేసుకున్నాడా ఇది తెలియాలి. అంటే ఇతను చెప్పినటువంటి 2014 బిఫోర్ ఇది కాదు. అండ్ 1994 95లో అతను జాయిన్ అయినా 98 నుంచి పాతిపెట్టి అంటాడు కదా సార్, 95 వేసుకుందాం. అలా చూసినా అంతకు ముందుదే 6వ స్పాట్లో దొరికింది. అంటే 6వ స్పాట్లో దొరికిన బాడీ ఇతనికి సంబంధించింది కాదు, అంటే ఇతను పూడ్చిపెట్టింది కాదు. నెక్స్ట్ 9వ స్పాట్లో దొరికిన బాడీ ఇతనికి సంబంధించింది కాదు. Then అసలు ఇతను తెచ్చింది చేద్దాం చెక్ చేస్తే ఇది ఏకంగా 30 సంవత్సరాల క్రితంది. అంటే ఇది 2025 రైట్, 25 2095 అంటే ఇది ఒక 95 నుంచి 2005, 2005 నుంచి 2015 అంటే 95కు ముందు, అంటే అది కూడా ఇతనికి సంబంధించింది కాదు. అసలే ఇతను చెప్తున్నవి నిజమా అబద్ధమా అన్నప్పుడు నిన్న చెక్ చేస్తున్నప్పుడు ఇంకో 2 స్పాట్లు చెప్పాడు. ఇంకో 2 స్పాట్లు చెప్పి ఏమన్నాడు, అక్కడ కూడా ఉన్నాయి అన్నాడు. నేనే పూడ్చిపెట్టే 8 శవాలు అన్నాడు, I mean 8 బాడీలు అన్నాడు. నువ్వు చెప్తున్నావు, తవ్వుతున్నావు, బట్ ఎక్కడ కూడా నువ్వు చెప్పిన దాఖలాలు ఏం కనిపించట్లేదు, ఏంటి ఇది అంటే లేదా కరెక్ట్గా చెప్తున్నా అన్నాడు. ఇలా కాదని అతను కూర్చోబెట్టి విచారణ చేశారు.
ఇలా విచారణ చేస్తున్న మూమెంట్లో నువ్వు బాడీ స్పాట్లు చెప్పటం కాదు, దానికి వెనకున్నది ఎవరో ముందు వాళ్ళు చెప్పని అన్నారు. అలా కొంత లిస్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ లిస్ట్ ఇస్తున్న మూమెంట్ ఇప్పుడు వారిని పిలిపించి విచారణ చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఇంకా బయటికి రాదు. మీన్వైల్ ఇంకొంతమంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అప్లై చేసినప్పుడు ఈ 2005 నుంచి 2015 మధ్య కాలంలో ఈ 10 సంవత్సరాలకు సంబంధించి మిస్సింగ్ కంప్లైంట్స్ అండ్ ఏదైనా అనుమానాస్పద బాడీ కనుక దొరికినట్టయితే అండ్ మిస్టరీ డెత్స్ అన్నట్టు, సస్పిషియస్ డెత్స్ అన్నట్టు, అనుమానాస్పద మరణాలకు సంబంధించి ఈ డేటా అన్నది ఏదైతే ఉందో అవి, తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ చేశాక ఆ రిపోర్ట్స్ ఏవైతే అవి, ఇవన్నీ కూడా ఈ బెల్తంగడి సర్కిల్లో ఉన్నట్టు పోలీసులు ఎవరైతే ఉన్నారో తీసేశారు. అవి ఏమైనా ఏంటో తెలియదు. దగ్గర దగ్గరగా ఈ 2005 నుంచి 2015 ఈ దశాబ్ద కాలంలో 400 పైగా మిస్టరీ డెత్స్, అనుమానాస్పద మరణాలు, చంపారా, చనిపోయారా, ఆత్మహత్య చేసుకున్నారా, సహజ మరణాలు తేలాల్సి ఉంది. ఇప్పుడు ఆ లిస్ట్ అంతా లేదు. సో నేను చెప్పింది కూడా డే 1 అతను చెప్తున్నట్టుగా వందల శవాలు బయటపడతాం ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. బట్ అతను ఏదో ఒక మిస్టరీని బయట పెట్టాలని ఎవరో ఒక పెద్ద దుర్మార్గుడి యొక్క భాగవతం బయటపడే ఎఫర్ట్స్ పెడుతున్నాడు. ఖచ్చితంగా మనం దానికి సపోర్ట్ చేద్దాం. బట్ పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టి, పిచ్చి పిచ్చి టైటిల్స్ పెట్టి ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే ధర్మస్థలం మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడింది, మంజునాథ స్వామి అసలు అక్కడ లేడు అన్నట్టుగా ఇంపాక్ట్ పడింది, కరెక్ట్ కాదని చెప్పుకుంటూ వచ్చాను. Then నిన్న ఈ యూట్యూబర్లు కొంతమంది సరే ఓపెన్గానే మాట్లాడుకున్నట్టయితే మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికన్నా, అంటే శాటిలైట్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు, వీరికన్నా ఈ యూట్యూబర్లు చేస్తున్న హడాడు అంత ఎంత కాదు. మొన్న క్లియర్గా రేవంత్ రెడ్డి సైతం అదే చెప్పున్నారండి. ఏమన్నారు ఆయన? వస్తారు, ఫ్రంట్ రోలో కూర్చుంటారు, కాలు మీద కాలు వేసుకుంటాడు, ఉరువురు చూస్తూ ఉంటాడు. ఏంట్రా అంటే వాడు ఒక యూట్యూబర్. పోనీ యూట్యూబర్ అయినా కానీ న్యూస్ అనే పద్ధతి అంటే అది కాదు, అందరూ కాదు కొందరు అని చెప్పేసి ఆయన అన్నాడు. నాకు ఒకసారి అనిపించింది కింద దిగి పట్ట పట్ట చెంపలు పాల్పడదానికి అనిపించింది, కానీ ఏం చేస్తే కొట్టలేమని చెప్పేసి అన్నాడు. నీ దేశాన్ని హైలైట్ కూడా చేసిన ఫేస్బుక్లో. సో ఎందుకంటే ఇప్పటికి కూడా చాలామంది సో కాల్డ్ జర్నలిస్టుల ముసుగులో ఏది పడితే అది న్యూస్ ఇస్తూ అదే నిజమన్నట్టు జనాన్ని భ్రమలోకి నెట్టేస్తున్నారు. అలా ఈ ధర్మస్థల కేసు విషయంలో అడుగడుగునా శవాలంటూ, శవాల గుట్టలంటూ, ఆడలు వెళ్తే బతకరన్నట్టు ఘోరాతి ఘోరంగా అది నమ్మేస్తే పిచ్చి పిచ్చి కామెడీ పడుతుంది పనికి మళ్ళీ బ్యాచ్. మీన్ వెల్ ఇక అక్కడ ఉన్నటువంటి లోకల్ కొంతమంది యూట్యూబర్లను చూసేసి వాళ్ళు రిపోర్టింగ్ ఇస్తున్నప్పుడు వాళ్ళు తమ్నైల్స్ పెట్టినప్పుడు చూసేసి అరే వీలేరు అని చెప్పేసి ఒక నలుగురిని కొట్టారు. దాంతో అతను అదుపులోకి తీసుకున్నారు. Then cross check చేసినప్పుడు ఈ ధర్మస్థలలో, బెల్తంగడిలో ఈ ఇంకో ప్రాంతం ఏదో ఉండే పంజేరే పంగేరు అని, ఒకవేళ అక్కడ ఏదన్నా తేడా కనుక ఉంటే అది లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ యొక్క అంశాలు తప్ప బయట నుంచి వచ్చిన వారిని ఎవరేం చేయలేదురా బాబు. అలా కనుక ఉన్న కనుక ఉంటే దాన్ని హైలైట్ చేయండి, అంతేగాని ధర్మస్థలం అంటే భూతస్థలం అన్నట్టు, ధర్మస్థలం అన్నట్టు మంజునాథ స్వామి అసలు లేడన్నట్టు, వీడికి అమ్మాయిలు వస్తే బతకరు అన్నట్టు ఇంత దారుణంగా న్యూస్ ఇస్తూ న్యూసెన్స్ని వార్తలు అన్నట్టు ఇస్తే మేము ఎలా తట్టుకోవాలని చెప్పేసి అతను అన్నాడు.
ఓవరాల్గా. ఇక ఇప్పుడు కోర్టు ఏం చేసిందంటే ఈ ధర్మస్థల ఆలయానికి సంబంధించినటువంటి వన్ ఆఫ్ the main పర్సన్లో హర్షేంద్ర కుమార్ అని ఉన్నాడు. అతని గురించి, అతని ఫ్యామిలీ గురించి పిచ్చి పిచ్చిగా వీడియోలు పెడుతున్నారు అదని అంటూ ముందు వెళ్తే కోర్టుకి ఆయనకు సపోర్ట్గా ఈ మీద ఎవరు వీడియో పెట్టొద్దు అన్నారు. దాన్ని కొంచెం సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అలా అలా పెట్టొద్దని. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఏం పర్లేదు వీడియోలు పెట్టండి, ఆయన నీకేంటి ఇబ్బంది, ఉన్న నిజాలు చెప్తారు, ఒకవేళ అబద్ధమైతే అప్పుడు వాళ్ళ మీద కోర్టుకి వెళ్ళని చెప్పేసి అన్నారు. Then ఇంకా అతను సైలెంట్, వీరేంద్ర హెగ్డే అతను సైలెంట్, పోలీసులు ఎవరైతే ఉన్నారో, బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఒక కరెక్ట్ కఠిన చర్యలు తీసుకోబోతున్నారు. ఓవరాల్గా అన్నప్పుడు ప్రణబ్ మొహంతి టీం చాలా గట్టిగానే ముందుకు పోతా ఉంది. అండ్ sit పోలీస్ స్టేషన్ అనేది ఏదైతే ఉందో, యాక్చువల్ sit టీమ్ అన్నారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, దానినే sit పోలీస్ స్టేషన్ కూడా మార్చేస్తున్నారు. ఎవరికైనా అనుమానాలు ఉన్నా, ఎవరికైనా ఆధారం ఉన్నా డైరెక్ట్గా అడగొచ్చు, మీరు ఇవ్వచ్చు. అండ్ ఇక్కడి నుంచి ఏం చేస్తున్నారంటే ఇది ప్లాన్ బి. ప్లాన్ బి ఏంటంటే ఈ గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ అని అంటారు. ఈ 13వ ప్లేస్ వచ్చేసి చూస్తే వాస్తవానికి అక్కడ ఎత్తు పెరిగింది, ఎందుకంటే అంతకుముందు అక్కడ వంతెన లాంటిది లేదు, ఆ తర్వాత కట్టారట. Then వంతెన లాంటిది కట్టినప్పుడు ఆటోమేటిక్ మట్టి ఇదంతా పెరిగిపోయింది కాబట్టి కింద చాలా లోతు తవ్వాలి కాబట్టి ఇది వద్దు. ఈ గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ అన్న దాన్ని చాలా చాలా మైనింగ్ డిపార్ట్మెంట్లో వాటిలో వాడుతుంటారు. అదేంటంటే కిందకి పంపించినప్పుడు ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ద్వారా కింద వేరే ఆబ్జెక్ట్ అన్నప్పుడు పైకి డిస్ప్లే అవుతుంది. ఇలా చూద్దాం, బాటమ్ కింద బోన్స్ అటువంటి కనుక ఏమైనా కనుక ఉన్నట్టయితే అప్పుడు తవ్వి తెద్దామని చెప్పేసి అన్నారు. ఈ 13వ స్పాట్లో అది కనుక చేస్తే దీనికి సంబంధించి కేరళ నుంచి, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక, బెంగళూరు సమ్ ఎక్కడ ప్రాంతాలు ఆల్రెడీ అడిగారట. ఎందుకంటే ఈ గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ అనేది వీళ్ళ దగ్గర ఉండదు. సో బయట నుంచి అప్పు దాన్ని అరువు తీసుకోవాల్సిందే, లీజుకి అన్నట్టు లేదంటే కొద్ది రోజులు అన్నట్టు. దాన్ని తీసుకొని ఆ రకంగా దాన్ని ప్రయోగించినప్పుడు ఆ రేడార్ దొరికినటువంటి ఆబ్జెక్ట్స్ కనుక ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే అప్పుడు అక్కడ తవ్వకాలు జరుపుతారు. ఇక ఈ మధ్య కాలంలో అక్కడ ఏదైనా తేడా కనుక ఉన్నా ఆ విషయం కూడా బయటకు వస్తుంది. సో డే వన్ చెప్పినా మధ్యలో చెప్పిన ఇప్పుడు కూడా చెప్పింది ఏంటి, ఈ పారిశుద్ధ్య కార్మికుడు భీమని ఎక్కడ తప్పుపడతాంలా, భీమ ఈరోజు ఎంత ఇదిగా ముందుకు వచ్చాడంటే ఖచ్చితంగా అతనికి ఏదో ఒక భయంకరమైన నిజం తెలిసి ఉండాలి, ఆ నిజం ఈ ప్రపంచానికి తెలియాలి, దాని వైపు ఉన్న దుర్మార్గులు ఎవరైతున్నారో వాళ్ళు శిక్షకు గురవ్వాలి అన్నది ఈయన ఒక ఇంటెన్షన్. డే వన్ అని చెప్పి ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. త్వరలో అది జరగాలి అన్నప్పుడు ఈ కోర్టు చెప్పిన దాని ప్రకారం ఈ తవ్వకాలు జరిపేటప్పుడు వచ్చేసి మొత్తం వీడియో షూటింగ్ ఇవన్నీ చేస్తున్నారు, ఓకే. బట్ ఎక్కడైతే ఇంకా లోతుగా ఉన్నాయన్నారో అక్కడ గ్రౌండ్ పెనిట్రేటెడ్ రాడార్తో చేసి మొత్తం బయటకు లాగాల్సి ఉంది. ఇక కొత్తగా ఇంకో 2 స్పాట్లు అన్నాడు, అక్కడ ఇంకొన్ని చెప్తా అంటున్నాడు. ఇవన్నీ కాదు, నువ్వు ప్లాసులు చూపిన తర్వాత దీని వెనక ఎవరున్నారంటే ముందు చెప్పు వాళ్ళని, అనుమానితులని పిలిపిద్దాం, విచారిద్దాం. అండ్ నువ్వు చెప్తుందో నిజం ఎంత ఏంటి అది కూడా విచారిద్దాం అంటున్నారు. అతను మన నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీ అన్నాడు, పాలిగ్రాఫ్ టెస్ట్ రెడీ అన్నాడు. మేము అది కూడా చేయొచ్చు, ఎందుకంటే కోర్టు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇతను కూడా ఓకే అంటేనే అదంతా జరిగిద్ది అనమాట. మరలా చెప్తున్నా, ధర్మస్థల విషయంలో వాంటెడ్గా హిందూ మతం మీద బురదలడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. 2022లో మంగళూరులో ఈ కుక్కర్ బంప్ పేలుడు జరిగింది, గుర్తుందా మీకు?
షరీఫా షరీఫ్ షరీఫ్ షరీక్ షరీఫ్ షరీక్ అని చెప్పేసి ఒక అతను, మొహమ్మద్ షరీక్ అని, ఇతను ఈ కుక్కర్ బాంబు పేలుళ్ళకి సంబంధించి మెయిన్ అక్యూజ్డ్ అనమాట, నిందితుడు. వీళ్ళు టైమర్ వచ్చేసి ఏం సెట్ చేశారంటే 9 సెకండ్లు సెట్ చేయాలి. కనీసం టైమర్ సెట్ కూడా రాలా. వాళ్ళు అనుకుంటే 90 నిమిషాలు, వాడు 9 సెకండ్లు పెట్టాడు. దాంతో ఆర్డర్ క్షణం బ్లాస్ట్ అనేది అయింది. ఆ తర్వాత ధర్మస్థల గుడిలో, ధర్మస్థల దగ్గర మంజునాథ స్వామి ఆలయ చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, జనం ఫుల్గానే ఉంటారు. అక్కడ సెక్యూరిటీ ఏముండదు. అక్కడ పెట్టాలనుకున్నాడు ఆ బాంబు వాడు. పెను ప్రమాదం తప్పింది. ఈరోజు ఆ విషయాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పింది. కారణం, డబ్బు అటు ఇటు హవాలా మార్గంలో ఇదైపోయి వీళ్ళని మేపి ఆ తర్వాత ఇదిగో వీళ్ళు ఈ రకం బాంబులు పెట్టబోయారు. అంటే హిందూ మతానికి సంబంధించినటువంటి ఆలయాల దగ్గర ధ్వంసం చేయాలి, హిందువులా మిగతా ఎవరైనా సరే భారతీయులు చచ్చిపోవాలి, దేశంలో అల్లర్లు ప్రకంపనలు రేకెత్తించాలి. ఇది ఆ టెర్రరిస్టుల ముండా కొడుకుల యొక్క పని. దీనికి తెలిసి తెలియకుండానే ఇంకొంతమంది మన దగ్గర ఉన్నటువంటి యూట్యూబర్లు వాళ్ళు సపోర్ట్, ధర్మస్థల ఘోరం, ధర్మస్థల అడుగుడిన సవాలంట. ఇప్పుడు చెప్పండి, డే వన్ నుంచి నేను చెప్తుంది ఇదేనా కాదు? అక్కడ ఉన్నది వేరు, బయట మొత్తం జనాలు చెప్తున్నది వేరు. బట్ ఆ పారిశుద్ధ్య కార్మికుడు భీమా అతను మొత్తానికి ఏదో గట్టి రహస్యమే బయటపెట్టాలని అనుకుంటున్నాడు. అతను డేట్ చాలకపోవటమో, అది కొన్ని ప్రూఫ్ దొరకపోవటమో ఉంది. త్వరలో అవన్నీ దొరకాలి. అక్కడ దుర్మార్గుల యొక్క భాగవతం మొత్తం బయటపడాలి. ఆ మధుల యొక్క ఆశీస్సులు ఇప్పుడైనా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.